Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు, అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే 40,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు అనంతపురంలో 180 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 150 రూపాయల నుంచి 160, 170, 180, ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో 20-30 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150 రూపాయల లోపల అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. క్వాలిటీలు ఉంటే 100 రూపాయల పైనే పడుతున్నాయి. క్వాలిటీ నెంబర్ 1 ఐటాలన్నీ. సూపర్ టాప్ 180 రూపాయలు అనంతపురము. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 170 రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150 లోపల అయితే యావరేజ్ మార్కెట్ అయితే పడుతూ ఉంది. ఇక కలికిరిలో కూడా క్వాలిటీలు ఉంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల లోపల పడుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 60, 70, 80, 90, 100 ఇలా పడుతున్నాయి. ఇక అనంతపురం 180 రూపాయలు, కలికిరి 170 రూపాయలు టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.